హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది వర్క్ బ్లౌజ్ అండి. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను కదా, లైవ్లోని నెట్ అయిపోయింది, అందుకని ఇది వీడియో తీశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ చూడండి. వర్క్ ఉన్నప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేయాలో, పూసలాట ఉన్నప్పుడు సూదులాట ఇరిగిపోతాయండి, చాలా జాగ్రత్తగా కుట్టాలి. పాదాన్ని పైకి కిందకి తేలుస్తూను స్లోగా కుట్టాలి. అలాగే ఇక్కడ చంకల కుట్లు అనేది రెండు ఒకదానిపై ఒకటి ఉంటేనే ప్లస్ సింబల్ వస్తుంది. ఎక్కడా ఉగ్గులు రాకుండా కిందననే డాట్స్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్స్ కరెక్ట్గా పట్టుకొని ఎగుడు దిగుడు లేకుండా నీట్గా పట్టుకుంటేనే కరెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. చూసారా, కట్ వర్క్ పడి పూసలు ఉన్నాయి కదా, అలాగా కూడా చాలా సింపుల్గా కుట్టాను. కానీ చాలా కష్టపడాలి. వాళ్ళు ఇచ్చే మనీకి మనం చాలా ఎక్కువ కష్టపడతాం. మా ఊర్లో అయితే 250 తీసుకుంటామండి ఇలాంటి బ్లౌజెస్ తీసుకున్నప్పుడు. శారీకి ఎలాగ ఫాలు అండ్ స్టిచ్ చేసినందుకు 30, అలా ఫాల్ ఏమో 15 కదా, మొత్తం ఒక 50 రూపీస్ తీసుకుంటాను. మొత్తం 300 అండి ఈ బ్లౌజు శారీ కుట్టినందుకు. లైనింగ్ కూడా నేనే తీసుకొస్తా కదా. ఒకవేళ వాళ్ళు తెచ్చుకుంటే ఒక 100, 65 అలా తగ్గిస్తాను. నేనే తెచ్చానంటే వర్క్ బ్లౌజెస్కేనండి, నార్మల్ బ్లౌజెస్కి అయితే 200 అలా తీసుకుంటాను. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. లైవ్లో ఎవరెవరు ఉన్నారో ప్లీజ్ లైక్ చేయండి.
హాయ్ అండి, హాయ్. ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు? నా వీడియో అనేది ఎక్కడి వరకు రీచ్ అవుతుందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వర్క్ ఉంది కదా, అలాగే చంక లూజ్ దగ్గర మనం డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ వరకు నేను చాక్ పీస్ తీసుకొని గీసుకున్నాను. ఇక్కడ వర్క్ దగ్గర మాత్రం చాలా స్లోగా కుట్టాలండి. పాదాన్ని స్పీడ్గా కుట్టారంటే సూదులు ఇరిగిపోతాయి, లేదా చేతుల మీద కూడా వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా కుట్టండి. ఆ వర్క్ దిగిన వెంటనే మీరు స్పీడ్గా కుట్టేయచ్చు. వాడు చూడు ఇడ్లీ వాడు తిన్నారా అసలు టిఫిను? హాయ్ అండి. ఆల్రెడీ ఒక కుట్టేసాను కదా, పక్క నుంచి సౌండ్ వస్తుంది. చేస్తున్నాను. ఆ వర్క్ ఉన్న దగ్గర స్లోగా కుట్టాలి. నేను చెప్పినట్టుగానే కుట్టండి. ఎవరైనా తీసుకున్నా కూడా చాలా స్లోగా కుట్టండి. నాకే భయం వేస్తుంది ఎక్కడ ఆ సూదులు గుచ్చిపోతాయని. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేమైనా మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టట్లేదు. వాచ్ అవర్స్ వస్తాయని లైవ్ చేయడం. మామూలుగా వీడియోస్ అప్లోడ్ చేసిన పెద్దగా వీడియోస్ పెద్దగా చూడట్లేదు.
మా నాకు కాదు.
హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి వస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు.
అది అప్పుడు తెచ్చింది చేస్తారా? అంత
చూడండి, ప్లస్ సింబల్ వచ్చింది. కాకపోతే క్లాత్ అనేది కొంచెం లాగుతుందండి, అంటే దారాన్ని పీక్కున్నట్టు వస్తుంది.
ఇదిగో.
నిమిషం, ఆ కవర్ నేను తెచ్చుకున్నా కదా, కవర్ తెచ్చుకున్నాను కదా, ఇది కవరు. కవరు
ఇదిగో ప్యాడ్.
ఇన్ని దోమలు ఉన్నాయంట్రా బాబు.
అటు సైకిల్ తొక్కడం నేర్చుకున్నాం ఇంకంతే సంగతి, ఎటైనా పోతాడు.
వాడికి సైకిల్ తొక్కడం నేర్చుకోకూడదు.
నువ్వు నేర్చుకోకు, అది ఎట్టు పైన.
ఏంటి?
నువ్వు నీ సైకిల్ తీసుకొని తొక్కడం నేర్చుకో. బహదూర్ ఉన్నాడుగా నేర్పుతాడు. బహదూర్ నీకు వచ్చేట్రా?
వచ్చు, పెద్ద సైకిల్ వచ్చు నాకు.
సపోర్ట్ లేకుండా తొక్కగలవా? చిన్న చక్రాలు లేకుండా
అరే చేస్తాడమ్మా.
చెస్ వచ్చేట్రా నీకు? ఆడండి మీ ఇద్దరు చెస్.
బాబా ఆచార్యం చదవలేదు. ఇంత పెద్దది సైకిలు.
కాదురా, మీ డాడీ జాయిన్ చేస్తాడంటవా వేరే స్కూల్లో?
తెలీదు, వీడికి జాయిన్ చేస్తున్నారా?
ఇంకా ఫీజు కట్టలేదు, ఫీజు కట్టాలి స్కూల్లో.
ఫీజు కట్టినాక మేము వేరే స్కూల్కో ఈ స్కూల్కో అర్థం కాకుండా చెప్తారు. వేరే స్కూల్లో ఇప్పుడు మన పాన్ సార్ ఉంటారు కదా,
ఈ ఆ స్కూల్ సాయంకాలం స్కూల్కి వెళ్ళాలంటే మెంటలు ఎక్కుతుంది.
ఏందో అసలు పట్టించుకోవట్లేదు, రెస్పాన్స్ లేదు.
మనకి గేమ్స్ ఉంటాయంటే గేమ్.
అసలు గేమ్స్ కూడా లేవు అన్ని స్కూల్.
అది ఒక ఒట్టు అని అర్థం కదా.
నేను నీకు ఏ కష్టాలు రాకుండా
చూసుకుంటాను. మళ్ళీ నీకు ఏదైనా కష్టం వస్తే ఆ ప్లేస్కి నేను వస్తాను అని చెప్తాడు కదా. అది
అరే, మొత్తం యాడి ఆడ పెట్టురా, తర్వాత చేస్తాడు. ఆడ మొత్తం క్లీన్ చేయి.
మనం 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 మనం
క్లీన్ చేయరు వాళ్ళు. హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి నా ఛానల్ని.
డోరీస్ ఎలాగా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న ప్లీజ్ చూడండి. కట్ వర్క్ ఇచ్చాను బ్లౌజ్కి, అలాగే లేస్ వేసాను పైన, అందువల్ల కొంచెం కట్ వర్క్ అనేది లోపల పోయింది. లేస్ వేస్తే మంచి లుక్ వచ్చిద్దని వేసాను. టైం ఎంత అయిందో చూడాలి. హాఫ్ అన్ అవర్ అయింది. డోరీస్ ఇది కొంచెం షార్ట్ వీడియో కడదాం అనుకున్నా. అంటే బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేశాక ఈ ఫ్లవర్స్ అనేవి పడద్దామా ఉంచుదామా అని అనుకొని ఇంకా కట్ చేశాను. కట్ చేసి మొత్తం క్లాత్ అనేది కట్ చేసి దాన్ని కాల్చాను. ఆ ఫ్లవర్స్ మొత్తానికి కట్ చేస్తే ఫ్లవర్స్ ఉంటాయి కదా, దాన్ని గమ్మెట్టి అంటించాను. హుక్స్లు వేసేటప్పుడు స్టిచ్ చేయాలి.
కానీ ఇక్కడ పువ్వులు
ఎవరిచ్చారు పువ్వులు? ఎవరిచ్చారు?
నాయనమ్మ ఇచ్చింది. నాయనమ్మ.
ముసలమ్మ వచ్చిందా? ఏనాయనమ్మరా? కరివేపాకు తెస్తా కదా ఆవిడేనా? నాయనమ్మ అంటావేందిరా? ఏంది అసలు ఆ ఫ్లవర్స్ ఏమన్నా వస్తున్నాయా? బెలూన్స్ వస్తున్నాయా?
వస్తున్నది.
ఆడొస్తున్నాయో. ఎండలో తిరిగితే మళ్ళీ ఫీవర్ ఎక్కువ అవుతుంది. 101 కాకుండా 110 వచ్చింది అప్పుడు అబ్బాయికి. కొంచెం చూడండి, ఫ్లవర్స్ మొత్తం కాల్చాను కదా, తర్వాత ఏం చేశాను చూపిస్తా చూడండి. ఇది ఉంది కదా బ్లౌజ్ ఆల్రెడీ స్టిచ్ చేశా కదా, దానికి గమ్ము పెట్టి అంటించాను. ఇలా గమ్ము పెట్టేసి అంటించానండి. మంచి లుక్ వచ్చింది. ఇదేందో షార్ట్ వీడియోలో ఉంది. ఇది నెక్స్ట్ బ్లౌజ్ మొత్తం. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అస్సలు లైకే రాలేదు నా ఛానల్కి. ఓకే అండి, బాయ్ అండి అందరికీ. రేపైతే లైవ్ పెడతాను, అంటే స్టిచ్చింగ్ వేయాలి బ్లౌజు, అప్పుడు లైవ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రేపు 10:30 కల్లా లైవ్కి రండి.
నా మోడల్స్ మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియో చూడండి, నచ్చితేనే సపోర్ట్ చేయండి. ఇంకేమన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది ఓన్లీ హ్యాండ్స్కేనండి వర్క్ వచ్చింది. నెక్కి బ్యాక్ సైడ్ ఏమి నెక్కకేమో ఏం వర్క్ రాలేదు. శారీ అయితే ఇప్పుడు ఈ డోరీస్ ఉన్న క్లాత్ ఉంది కదా, తాళ్ళ కింద వేసింది కదా, అదే శారీ అయితే అది ప్లెయినే వచ్చింది. అంతేనండి. ప్లీజ్ లైక్ చేయండి. అందరికీ బాయ్ బాయ్ అండి అందరికీ.